హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు అన్నము టిఫిన్స్ రెండిట్లోకి ఉపయోగపడేటటువంటి ఆరు రకాల కారపొడులని చేసి చూపిస్తాను. ఫస్ట్ కరివేపాకు కారపొడి చేసుకుందాం. ఫస్ట్ నేను ఇక్కడ మీడియం సైజు కట్టలు రెండు కట్టల కరివేపాకు కట్టలు తీసుకున్నానండి. ఇలా ఆకులు విడతీసిన తర్వాత నీట్గా కడగండి. కడిగేసిన తర్వాత ఏదైనా పొడి గుడ్డ మీద వేసి ఫ్యాన్ కింద బాగా ఆరబెట్టేయండి. తడి లేకుండా బాగా ఆరిపోవాలండి. మీకు ఇంకా ఈజీగా అర్థమవడం కోసం నేను గుప్పెడితో పట్టుకొని చూపిస్తున్నాను చూడండి. ఒక గుప్పెడు కరివేపాకు తీసుకున్నాను. ఇలా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకుని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా ఎండుమిరపకాయలు తీసుకోండి. ఈ ఎండుమిరపకాయలు మీరు కారం ఎంత తినగలరో చూసుకొని వేసుకోవాలండి. కొంచెం కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. ఎండుమిర్చిని నేను ఇక్కడ చూపిస్తున్నట్లు ఒక ఎండుమిర్చిని రెండు భాగాలుగా తుంచేసుకోండి. ఇలా తుంచుకోవడం వల్ల లోపల ఉన్న విత్తనాలు కూడా బాగా వేగి కరివేపాకు పొడి టేస్ట్ ఉంటుంది. ఇలా తుంచుకున్న ఎండుమిరపకాయలను కూడా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు బాండిల్ని వేడి చేసుకుని దీంట్లో రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మాడకుండా దోరగా వేయించండి. బాగా వేగాలి, అలా అని మాడకూడదండి. మాడితే మళ్ళీ టేస్ట్ మొత్తం మారిపోతుంది. ఇప్పుడు చూడండి, ఈ విధంగా వేగాలి. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసేసి ఏదైనా గిన్నెలో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే బాండిల్లో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిల్ని కూడా దోరగా వేయించండి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. అన్నీ ఏవి మాడకుండా చక్కగా బాగా వేగుతాయి. ఇప్పుడు ఇవి కూడా ఇలా వేగిన తర్వాత ఈ జీలకర్రను కూడా తీసేసి ఇంకొక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే బాండిల్లో మనం ముందుగా తుంచి పెట్టుకున్న ఎండుమిరపకాయలను కూడా వేసుకొని ఒక్క టీ స్పూన్ ఆయిల్ వేసుకొని వేయించుకోండి. ఆయిల్ ఎక్కువ వేయొద్దండి, జస్ట్ ఒక్క టీ స్పూన్ వేసి లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, ఎండుమిరపకాయలు కూడా బాగా వేగిపోయాయి కదా. ఇలా వేగిన తర్వాత వీటిల్ని కూడా తీసి ఏదైనా బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే బాండిల్లో ఒక రెండు టీ స్పూన్లు మళ్ళీ ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసుకొని వేయించుకోవాలండి. ఈ కరివేపాకుని నేను రెండు సార్లుగా వేయించుకుంటున్నాను. రెండు సార్లుగా కొంచెం కొంచెం వేసుకొని వేయించుకుంటున్నాను. మీరు కావాలంటే ఒకటేసారి వేసుకొని అయినా వేయించుకోవచ్చు. బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు వేగాలండి. ఇప్పుడు ఈ కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత మొత్తాన్ని తీసేసుకొని ఏదైనా ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. సేమ్ ఇదే విధంగా నేను కొద్దిగా తీసి పక్కన పెట్టుకున్నాను కదా, దాన్ని కూడా వేయించేసుకుంటున్నానండి. ఇలాగే కరివేపాకు మొత్తాన్ని బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకొని ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, అన్నీ విడివిడిగా వేయించి పెట్టుకున్నానండి. ఇలా విడివిడిగా వేయించుకుంటే దేనికదే చక్కగా వేగుతుంది. ఇవన్నీ బాగా చల్లారాలి. అలాగే కొంతమంది మినపప్పు కూడా వేసుకుంటారండి. మీకు ఇష్టం ఉంటే కొద్దిగా మినపప్పు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మినపప్పు వేయడం లేదు, నాకు అమ్మ ఇలానే చేసి పెట్టేది కాబట్టి సేమ్ అదే రెసిపీని మీకు చూపిస్తున్నాను నేను. ఇలా అన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి. ఫస్ట్ ఎండుమిరపకాయలు, దీంట్లోనే వేయించుకున్న జీలకర్ర, వేయించి పెట్టుకున్న ధనియాలు వేసి మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ కల్లుప్పు వేస్తున్నాను, మీరు మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపేసి ఇలా ఒకసారి గ్రైండ్ చేయండి. ఇలా ఫస్ట్ ఎండుమిరపకాయలు అన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకును వేసుకోండి. ఈ కరివేపాకు అనేది బాగా క్రిస్పీగా వేగాలండి, అప్పుడే మీకు పొడి చాలా రోజులు నిలువ ఉంటుంది. ఇప్పుడు దీంట్లోనే ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ఇలా విడదీసి వేసుకోండి. చింతపండు వేయడం వల్ల కారపొడి అనేది కాస్త లైట్గా పుల్ల పుల్లగా తగులుతూ ఉంటుంది నోటికి, చాలా బాగుంటుంది. ఈ చింతపండు కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తటి పౌడర్ లాగా చేయమాకండి, లైట్ బరగ్గా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక మీడియం సైజు వెల్లుల్లి గడ్డను తీసుకొని ఇలా పాయలు విడదీసి వేసుకొని ఒకటి లేదా రెండు సార్లు పలుసు తిప్పండి. చూడండి, ఈ విధంగా పలుసు తిప్పుకుంటే సరిపోతుంది. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ కరివేపాకు కారపొడిని. గుమగుమలాడుతూ మంచి టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకున్న ఈ కారపొడిని ఏదైనా ప్లేట్లో వేసుకొని బాగా ఆరనివ్వండి. ఆరిన తర్వాత ఇలా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, ఎన్ని నెలలన్నా పాడవదండి, ఫ్రెష్గా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నా బాగుంటుంది, ఇడ్లీలో అద్దుకొని తిన్నా కానీ సూపర్ ఉంటుంది. నచ్చితే మీరు కూడా చేసుకోండి. ఇప్పుడు నువ్వుల కారపొడి చూపిస్తాను. ఇది అన్నము టిఫిన్స్ రెండిట్లోకి బాగుంటుంది. మరి రండి తయారీ విధానాన్ని చూపిస్తాను. ఈ nuvvula podi చేసుకోవడానికి ఫస్ట్ ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో ఒక టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక గుప్పెడు కరివేపాకు లేదా ఒక నాలుగైదు రెమ్మలైనా తీసుకోండి. అలాగే ఎండుమిరపకాయలు ఒక పది తీసుకొని ఇలా తుంచుకొని వేసుకోండి. ఇలా తుంచి వేయడం వల్ల లోపల విత్తనాలు కూడా బాగా వేగి టేస్ట్ బాగుంటుందండి పొడి అనేది. ఇవన్నీ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఏవి మాడకుండా దోరగా వేయించండి. మీకు ఏవైనా మాడాయి అనుకోండి, పొడి అనేది కాస్త చేదనిపిస్తుందండి, అందుకని మాడకుండా వేయించుకోండి. అలాగే కొంతమంది కరివేపాకు వేసుకోకుండా ఓన్లీ నువ్వులతో చేసుకుంటారండి పొడిని, కానీ కరివేపాకు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు కూడా కళ్ళకి జుట్టుకి చాలా మంచిది కదా, అందుకని కొద్దిగైనా వేసుకోండి. ఇప్పుడు చూడండి, ఏవి మాడకుండా చక్కగా వేగాయి కదా. లో ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే మీకు ఈ విధంగా వేగుతాయండి. ఒకవేళ మీకు ఇలా అన్నీ కలిపి వేయిస్తే మాడిపోతాయేమో అని డౌట్ ఉండింది అనుకోండి, అన్నీ విడివిడిగా వేయించుకోండి. అలా వేయించుకున్నా పర్వాలేదు. ఇలా కరివేపాకు క్రిస్పీగా వేగాలి. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసేసి ఏదైనా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి, ఆరుతూ ఉంటాయి. ఈలోపు మళ్ళీ ఇదే ప్యాన్ స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో పావు కప్పు పల్లీలు వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి వేయించడం వల్ల మీకు పల్లీలు లోపల వైపు కూడా వేగి పొడి టేస్ట్ బాగుంటుందండి. అదే మీరు ఫ్లేమ్ని హైలో పెట్టి వేయించేశారనుకోండి, పైన కలర్ వచ్చేస్తాయి, లోపల సరిగా వేగవు. అప్పుడు పొడి టేస్ట్ వేరే ఉంటుంది, టేస్ట్ అంత బాగుండదు. అందుకని లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా వేయించుకోండి. ఇప్పుడు చూడండి, పల్లీలు బాగా వేగిపోయాయి. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసేసి ఏదైనా బౌల్లో వేసుకొని మళ్ళీ ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో పల్లీలు తీసుకున్న కప్పుతోటి ఒక కప్పు నువ్వులు వేసుకొని నువ్వులు కూడా లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఈ నువ్వులను కూడా మాడనివ్వద్దండి, పొడి చేదొస్తుంది. ఈ నువ్వులు చిటపటలాడేంత వరకు వేగితే సరిపోతుంది. లైట్గా కలర్ మారుతాయి. బాగా వేగితే మీకు ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది, అదే గుర్తండి. నువ్వులు కూడా కొద్దిగా ఉబ్బినట్టు ఉంటాయి, అట్లా వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అలాగే ఇలా తెల్ల నువ్వులు కాకుండా వీటిల్లో నల్ల నువ్వులు కూడా దొరుకుతాయండి, వాటితో అయినా నువ్వుల పొడి చేసుకోవచ్చు.
ఇప్పుడు చూడండి, నువ్వులు లైట్గా కలర్ మారి ఈ విధంగా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఈ నువ్వులను కూడా తీసేసి పల్లీలు వేసుకున్న బౌల్లోనే వేసుకొని వీటిని కూడా బాగా చల్లారనివ్వండి. అలాగే ఇవి మొత్తం బాగా చల్లారిన తర్వాతే మీరు గ్రైండ్ చేసుకోండి. ఇవి వేడి మీద ఉన్నప్పుడే గ్రైండ్ చేసుకున్నారనుకోండి, మనకి నువ్వులు పల్లీల్లో ఆయిల్ కంటెంట్ ఉంటుంది కదా, దానివల్ల మీకు ముద్ద ముద్దగా అయిపోతుంది, నువ్వులు పొడి పొడిగా రాదండి. అందుకని బాగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే కొంతమంది చింతపండు వేస్తారండి. చింతపండు మీరు కావాలి అనుకుంటే నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంత చింతపండు వేసుకోండి సరిపోతుంది. నేనైతే ఇక్కడ చింతపండు వేయడం లేదు, జస్ట్ మీకు చూపించడం కోసం అంత చింతపండు వేసుకోమని చెప్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా చల్లారిపోయాయండి. చల్లారిన తర్వాత ఫస్ట్ ఈ ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసుకోండి. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్, ఒక్క పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఫస్ట్ వీటిలన్నింటినీ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ పల్లీలు, నువ్వుల్ని కూడా వేసుకొని మరీ మెత్తటి పౌడర్ లాగా కాకుండా కోర్సుగా బరకగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోవాలి. ఒక నాలుగైదు సార్లు పల్స్ తిప్పారంటే మీకు ఈ విధంగా పొడి పొడిగా వచ్చేస్తుందండి. ఇలా పలుకుగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో పది లేదా పన్నెండు దాకా వెల్లుల్లి రెమ్మలు వేసుకొని ఒక రెండు సార్లు పల్స్ తిప్పండి, సరిపోతుంది. చూడండి, ఒక రెండు మూడు సార్లు పల్స్ తిప్పితే ఈ విధంగా గ్రైండ్ అవుతుందండి. గుమ్మగుమ్మలాడుతూ భలే ఉంటుంది ఈ పొడి టేస్ట్. ఇలా రెడీ అయిన ఈ పొడిని బాగా ఆరిన తర్వాత ఏదైనా సీసాలో స్టోర్ చేసి పెట్టుకుంటే మీకు ఒక ఇరవై రోజుల వరకు నిలువ ఉంటుందండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అంటే ఒక పది పదిహేను రోజులకు చేసుకొని మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకోండి, అలా అయితే బాగుంటుందండి ఫ్రెష్గా. మరి ఎక్కువ రోజులు స్టోర్ చేసి పెట్టుకున్నా కానీ టేస్ట్ అంత బాగుండదు, నా ఒపీనియన్ అయితే అది. దాన్ని బట్టి ఈ పొడి అనేది ఎంత క్వాంటిటీలో కావాలో చూసుకొని చేసుకోండి. ఈ పొడి వేడి వేడి అన్నంలోకి, టిఫిన్స్లోకి రెండిట్లోకి బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. ఇప్పుడు పల్లీ కారపొడి చూపిస్తానండి. రాయలసీమ స్టైల్లో శనగ్గింజల పొడి అంటారు. ఇది కూడా టిఫిన్స్ రైస్లోకి బాగుంటుంది.
ముందుగా మీరు ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో ఒక కప్పు పల్లీలు వేసుకోండి. ఈ పల్లీలని మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేగనివ్వాలి, మాడకూడదండి. మాడింది అంటే ఈ పొడి టేస్ట్ మారిపోతుంది. మీరు హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నారనుకోండి, పైన బ్లాక్గా మనకి వేగినట్టు కనిపిస్తాయి, కానీ వేగవండి, లోపల పచ్చిగానే ఉంటాయి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఓపికగా నిదానంగా వేయించుకున్నారంటే మనకి లోపల కూడా చక్కగా వేగుతాయి. అలా వేగితేనే మీకు ఈ పొడి అనేది చాలా రుచిగా ఉంటుందండి. అందుకని కొద్దిగా ఓపిక చేసుకొని నిదానంగా వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా వేగాలి. చూడండి, చక్కగా మనకి బాగా వేగాయి కదా, ఇలా వేగాలి. మంచి స్మెల్ వస్తాయి వేగేటప్పుడు కూడా. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసుకొని ఏదైనా ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. వీటికి పొట్టు ఏం తీయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గానే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక టీ స్పూను ఆయిల్ వేసుకోండి, ఎక్కువ వద్దు.
ఈ ఆయిల్లో ఒక పదిహేను దాకా ఎండుమిర్చి వేసుకుంటున్నాను. మీకు కారం కొద్దిగా ఎక్కువ కావాలంటే కొన్ని ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. ఈ ఎండుమిర్చి వేసిన తర్వాత దీంట్లోనే ఒక టీ స్పూన్ ధనియాలు వేసుకోండి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి అన్నీ కలిపి వేగనివ్వండి. కొంతమంది దీంట్లో కొబ్బరి కూడా వేసుకుంటారండి, ఎండు కొబ్బరి. నేనైతే ఎండు కొబ్బరి వేయడం లేదు, మీకు ఇష్టం ఉంటే ఎండు కొబ్బరి వేసుకోండి. అలాగే కరివేపాకు వేసుకున్నా బాగుంటుంది. ఒక రెండు రెమ్మల కరివేపాకు ఇలా ఆయిల్లో వేసుకొని వేయించుకొని వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా వేగాలి, మాడనివ్వద్దు, మాడితే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. ఇలా వేగిన తర్వాత వీటిల్ని ఇలా మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. ఫస్ట్ ఎండుమిరపకాయలు ఇవన్నీ మిక్సీకి వేసుకున్న తర్వాత నెక్స్ట్ పల్లీలు వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కావాలంటే మీరు ఎండు కొబ్బరి ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయినా వేసుకొని మిక్సీకి వేసుకోవచ్చండి. నేనైతే ఎండు కొబ్బరి వేయడం లేదు, ఈ విధంగా మిక్సీకి వేసుకుంటున్నాను. ఫస్ట్ ఈ మిరపకాయలు వీటిలన్నింటినీ ఈ విధంగా మిక్సీకి వేసుకోవాలి. ఇలా మిక్సీకి వేసుకున్న తర్వాత ఈ పల్లీలు వేసుకోండి. వీటికి ఏం పొట్టు తీయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా వేసుకోవచ్చు. దీంట్లోనే వెల్లుల్లి రెమ్మలు ఒక పదిహేను దాకా వేసుకున్నానండి. ఒక చిన్న వెల్లుల్లి తీసుకొని ఇలా పాయలుగా విడదీసి వేసుకున్నాను. ఈ వెల్లుల్లి రెమ్మలు కొద్దిగా ఎక్కువే వేసుకున్నా కానీ టేస్ట్ బాగుంటుందండి. ఈ పొడి మాగే కొద్దీ ఇంకా టేస్ట్ బాగుంటుంది, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే కొన్ని తక్కువ వేసుకున్నా పర్వాలేదు. దీంట్లోనే కల్లుప్పు వేసుకుంటున్నాను, మీ రుచికి సరిపడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మరీ మెత్తగా పౌడర్ లాగా కాకుండా కొంచెం బరక బరకగా ఉండేటట్టు మిక్సీకి వేసుకోవాలి. ఇలా మిక్సీకి వేసుకున్న దాన్ని గిన్నెలోకి తీసుకొని కొద్దిగా ఆరిన తర్వాత, మనం మిక్సీకి వేసాం కదా, కొంచెం వేడిగా ఉంటుంది. ఆరిన తర్వాత ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే మీకు వన్ మంత్ వరకు నిలువ ఉంటుందండి. చాలా రుచిగా ఉంటుంది. మరీ మెత్తగా పౌడర్ లాగా చేసుకోకండి. చూసారా, ఈ విధంగా కొద్దిగా పలుకులు పలుకులుగా కనిపించాలి, ఇలా వేసుకోవాలి. రోట్లో దంచుకుంటే టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుందండి.
ఇది కూడా రైస్ టిఫిన్స్ రెండిట్లోకి బాగుంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు కందిపొడి చూపిస్తాను. ఇది కూడా రైసు టిఫిన్స్ రెండిట్లోకి బాగుంటుందండి. మరి తయారీ విధానాన్ని చూడండి. ఫస్ట్ ఈ పొడిలో వాడే పదార్థాలన్నింటినీ వేయించుకోవడానికి స్టవ్ పైన ఇలా ప్యాన్ పెట్టుకుని దీంట్లో ఒక్క టీ స్పూన్ ఆయిల్ వేయండి. ఈ ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక పది దాకా ఎండుమిరపకాయలు వేసుకొని ఎండుమిరపకాయలు మాడకుండా దోరగా వేయించండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టి వేయించుకోండి, అన్నీ బాగా వేగుతాయి. మాడితే మళ్ళీ మనకి పొడి టేస్ట్ మారిపోతుంది కాబట్టి. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయలు లైట్గా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకోండి. ఈ కరివేపాకు వేయించుకునేటప్పుడే దీంట్లోనే ఒక పది వెల్లుల్లి రెమ్మలను కూడా వేసుకొని వేయించుకోండి. వెల్లుల్లి రెమ్మల్ని కొద్దిగా కచ్చపచ్చగా దంచి వేయండి. దాని లోపల ఉన్న ఫ్లేవర్ కూడా బయటకు వచ్చి మనకి కందిపొడికి బాగా పడుతుంది ఆ ఫ్లేవర్ అనేది. ఇప్పుడు చూడండి, ఇలా మాడకుండా అన్నీ వేగిన తర్వాత వీటిలన్నింటిని తీసి ఏదైనా ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయిస్తున్నాను. ఈ జీలకర్రను కూడా మాడకుండా దోరగా వేయించండి. ఈ జీలకర్ర కూడా దోరగా వేగింది కదండి, దీన్ని కూడా తీసి ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లో హాఫ్ టీ స్పూన్ లేదా ఒక టీ స్పూన్ దాకా మిరియాలు వేసుకొని వేయించుకోవాలి. నేను మాడతాయని అన్ని విడివిడిగా వేయించుకుంటున్నానండి. మీకు మాడకుండా సిమ్లో పెట్టుకొని అన్నీ ఒకటేసారి అయినా వేయించుకోవచ్చు మీరు.
ఇప్పుడు ఈ మిరియాలు కూడా వేగాయండి. వీటిని కూడా తీసి ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్ స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో హాఫ్ కప్పు కందిపప్పు వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మాడకుండా దోరగా వేయించండి కందిపప్పుని. ఇప్పుడు చూడండి, లైట్గా కలర్ మారాయి కదా కందిపప్పు. ఇలా వేగిన తర్వాత దీంట్లో హాఫ్ కప్పు పుట్నాల పప్పు వేసుకొని జస్ట్ ఒక నిమిషం అలా వేయించుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే పుట్నాల పప్పు మనకి క్రిస్పీగా అవడం కోసం లైట్గా వేగితే సరిపోతుంది. అలా వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, పుట్నాల పప్పు కూడా లైట్గా వేగాయండి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కందిపప్పు పుట్నాల పప్పును కూడా తీసి ఒక ప్లేట్లో వేసుకొని ఇవి మొత్తాన్ని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఇవన్నీ మనకు బాగా చల్లారిపోయాయండి. ఇలా చల్లారిన తర్వాత వీటిలన్నింటినీ కలిపి మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగువ కూడా వేసుకోండి. ఇలా నేను పొడి ఇంగువ వేస్తున్నాను కదా, ఈ ఇంగువ కాకుండా మీకు ముద్ద ఇంగువ అని దొరుకుతుందండి, ముద్దలాగా ఉంటుంది కదా, ఆ ఇంగువ వాడే పని అయితే ఫస్ట్ ఆయిల్లో ఆ ఇంగువను కొద్దిగా వేయించి మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోండి. చూడండి, అన్నీ కలిపి ఇలా పొడి చేసుకుంటే సరిపోతుంది. కంది పొడి మనకి రెడీ అయిపోయిందండి. ఈ పొడిని ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా వేడి అన్నంలో ఈ పొడి వేసుకొని నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. లేదా ఇడ్లీ ఇలాంటి వాటిల్లో కూడా సూపర్గా ఉంటుందండి టేస్ట్. నచ్చితే చేసుకోండి. ఇప్పుడు బాలింతల కోసం చేసేటటువంటి వెల్లుల్లి కారపొడిని చేసి చూపిస్తాను. ఇది బాలింతలే కాకుండా మామూలు వాళ్ళైనా తినొచ్చండి.
ఫస్ట్ ప్యాన్ వేడి చేసి జస్ట్ ఒక రెండు టీ స్పూన్లు ఆయిల్ వేయండి. మనం ఇవన్నీ వేయించుకోవడానికే అండి. ఆయిల్ కూడా దీంట్లో మనం ఎక్కువ వాడకూడదు. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక కప్పు ధనియాలు వేసుకోండి. ఈ కారపొడిలో మనకి ధనియాల క్వాంటిటీ ఎక్కువ ఉండాలండి. ధనియాలు బాడీకి చలవ చేస్తాయి, అందుకని ధనియాల క్వాంటిటీ కొద్దిగా ఎక్కువ ఉండాలండి. దీంట్లోనే ఒక్క టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఫస్ట్ ఈ ధనియాలు జీలకర్రని ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి దోరగా వేయించుకోండి. ఈ ధనియాలు జీలకర్ర వాడడం వల్ల గ్యాస్ ప్రాబ్లమ్స్ రాకుండా బాగా సహాయపడతాయండి. అలాగే ధనియాల వల్ల మరొక బెనిఫిట్ ఏంటంటే మీకు మూత్రం ఫ్రీగా అవడానికి, ఒంట్లో వేడిని తగ్గించడానికి ధనియాలు బాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు చూడండి, ధనియాలు ఇలా లైట్గా వేగాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని వేయించుకోండి. ఈ కరివేపాకులో ఏ విటమిన్ ఎక్కువగా ఉంటుందండి, అందువల్ల కళ్ళకి చాలా మంచిది. అలాగే దీనిలో పీచు పదార్థం కూడా ఎక్కువగా ఉంటుందండి, అందువల్ల మనం తిన్న ఆహారం బాగా అరిగి ఒంటికి పట్టేలా చేస్తుంది. ఇప్పుడు కరివేపాకు ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక ఆరు ఎండుమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. తుంచుకొని వేసుకుంటే మీకు లోపల ఉన్న విత్తనాలు కూడా వేగి కారపొడి బాగుంటుంది తినడానికి. అలాగే ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోవద్దండి. ఎక్కువ ఎండుమిరపకాయలు వేసేస్తే కడుపులో మంట వస్తుందని చెప్తుంటారు. ఈ ఎండుమిరపకాయలను కూడా లైట్గా వేయించుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు వేయించుకునేటప్పుడు దీంట్లోనే వెల్లుల్లి కూడా వేసేసుకోండి. మీడియం సైజు ఒక వెల్లుల్లిని తీసుకొని ఇలా పాయలుగా విడదీసి వేసుకుంటున్నానండి నేను. ఈ వెల్లుల్లి వల్ల బెనిఫిట్స్ ఏంటంటే ఒళ్ళు నొప్పులు బాగా తగ్గించడానికి, రక్త ప్రసరణ బాగా జరగడానికి ఉపయోగపడుతుంది. అలాగే వాతానికి కూడా చాలా మంచిదండి. ఈ ఎండుమిరపకాయలు ఇవన్నీ ఇలా లైట్గా వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా చింతపండుని వేస్తున్నాను. ఎందుకంటే మనం ఉట్టి కారంతో తినలేం కదండి, నోటికి కూడా కాస్త టేస్ట్గా అనిపిస్తేనే మీరు తినగలరు కాబట్టి కొంచెం ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, అంత చింతపండు వేసుకుంటే సరిపోతుంది. ఈ చింతపండు కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత వీటిలన్నింటినీ తీసి ఏదైనా ప్లేట్లో వేసుకొని కాస్త చల్లారనివ్వండి. దీంట్లోనే నేను రుచికి సరిపడా సాల్ట్ కూడా వేశాను. కల్లుప్పు వేసుకోండి, మామూలు సాల్ట్ కంటే కూడా కల్లుప్పు చాలా మంచిది. ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్ తీసుకొని వీటిలన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని మరీ మెత్తటి పౌడర్ లాగా కాకుండా కాస్త బరకగా ఉండేటట్లు మిక్సీకి వేసుకోవాలండి. రోట్లో దంచుకుంటే ఈ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. మీ దగ్గర రోలు ఉన్నట్లయితే రోట్లో దంచుకోండి. నా దగ్గర అంత టైం లేదు కాబట్టి నేను మిక్సీలో వేసి చూపిస్తున్నాను మీకు. చూడండి, ఈ విధంగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ వెల్లుల్లి కారాన్ని ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే మీకు వన్ మంత్ పైనే నిలువ ఉంటుంది. మీరు అన్నం తినేటప్పుడు వేడి వేడి అన్నంలో ఫస్ట్ ఒక రెండు మూడు ముద్దలకైనా సరే ఈ కారపొడి వేసుకొని తినండి, హెల్త్కి చాలా మంచిది. అలాగే ఈ కారపొడి బాలింతలే కాకుండా మామూలు వాళ్ళైనా తినొచ్చు.
బాలింతలు ఎవరికైనా అవసరమైతే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు లాస్ట్గా మరొక రకంగా వెల్లుల్లి కారాన్ని ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ఇది కూడా రైసు టిఫిన్స్ రెండిట్లోకి బాగుంటుంది.
ఫస్ట్ మీరు ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్లో రెండు టేబుల్ స్పూన్ల దాకా మినప్పప్పు వేసుకోండి. ఈ మినప్పప్పుని కొద్దిగా వేగనివ్వండి. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి, అన్నీ చక్కగా మాడకుండా వేగుతాయి. ఈ మినపప్పు కొద్దిగా వేగిన తర్వాత మిగతావి యాడ్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా లైట్గా కలర్ మారితే సరిపోతుంది. ఎందుకంటే మినపప్పు మనకి వేగడానికి కొద్దిగా టైం పడుతుంది కదా, అందుకని ఫస్ట్ మినపప్పు వేసుకొని లైట్గా వేయించుకున్న తర్వాత దీంట్లో ధనియాలు ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఈ జీలకర్ర ధనియాలను కూడా లైట్గా వేగనివ్వండి. ఫ్లేమ్ని మటుకు సిమ్లోనే పెట్టుకోండి, అదొకటి గుర్తుపెట్టుకోండి, లేకపోతే మాడిపోతాయి. మాడాయి అంటే మనకి రుచి బాగుండదండి పొడి. ఇప్పుడు లైట్గా వేగాయి అనుకున్న తర్వాత దీంట్లో ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక ఇరవై దాకా వేసుకున్నాను నేను ఎండుమిర్చి. ఈ ఎండుమిర్చి మీ ఇష్టం అండి, మీరు కారం కొద్దిగా ఎక్కువ కావాలి అనుకుంటే కొన్ని ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. కొంచెం కారం తక్కువ తినాలి అనుకునే వాళ్ళు కొద్దిగా తగ్గించుకోండి. ఈ ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా వేగనివ్వండి. అలాగే ఈ ఎండుమిర్చి వేగేటప్పుడు దీంట్లో ఒక నాలుగైదు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
కొంతమంది చింతపండు కూడా వేసుకుంటారండి. మీకు అలా చింతపండు వేసుకోవడం ఇష్టం ఉంటే కొద్దిగా చింతపండుని ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం చింతపండుని ఈ ఎండుమిర్చి వేగేటప్పుడే వేసుకొని వేయించుకోండి.
చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. మనకి మినపప్పు కూడా బాగా కలర్ మారాయి చూడండి, ఎర్రగా వచ్చాయి కదా. ఇలా వేగాలి, మాడనివ్వద్దు, మాడిందంటే మళ్ళీ బాగుండదండి టేస్ట్. ఇలా వచ్చిన తర్వాత దీంట్లో ఒక వెల్లుల్లి తీసుకొని ఇలా పాయలుగా విడదీసి వేసుకోండి. వీటికి పొట్టు తీయొద్దండి, పొట్టు తీస్తే టేస్ట్ మారిపోతుంది. పొట్టు తీయకుండానే వేసుకోండి.
ఈ వెల్లుల్లి కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. మళ్ళీ మాడిపోతాయి, ఈ వేడి మీదే ఉంటే మనకి మినప్పప్పు ఇవి మాడిపోతాయి కదా, అందుకని వేరొక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకుందాం. మామూలుగా అయితే రోట్లో దంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను ప్రస్తుతానికి మీకు మిక్సీకి వేసి చూపిస్తున్నాను. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కాస్త చల్లారనివ్వండి. ఇప్పుడు ఇవి కాస్త చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా అన్ని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత దీంట్లో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ కల్లుప్పు వేసానండి, మీరు మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకున్న తర్వాత మొత్తం కలిపి మరీ మెత్తటి పౌడర్ లాగా కాకుండా కొంచెం బరక బరకగా ఉండేటట్టు మిక్సీకి వేసుకోండి. మరీ మెత్తటి పౌడర్ చేసుకోవద్దు. చూడండి, ఈ విధంగా మిక్సీకి వేసుకోవాలి, మరీ మెత్తటి పౌడర్ లాగా వేసుకోవద్దండి. ఇలా మిక్సీకి వేసుకున్న తర్వాత దీన్ని అంతటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. తీసుకొని కొద్దిగా ఆరిన తర్వాత ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు ఒక ఇరవై రోజుల వరకు ఉంటుందండి, పాడవదు, చాలా బాగుంటుంది టేస్ట్. వేడి వేడి ఇడ్లీలు చేసుకున్నప్పుడు ఇడ్లీల మీద వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుంది. ముద్దపప్పు చాలా బాగుంటుందండి. దీంట్లోకి ముద్దపప్పు వేసుకొని నెయ్యి వేసుకొని ఈ వెల్లుల్లి కారం వేసుకొని తిన్నా బాగుంటుంది. అలాగే దోశలు వేసుకుంటాం కదా మనం, దోశలు వేసుకున్నప్పుడు దోశల పైన కొద్దిగా ఈ పొడి చల్లుకొని తిన్నా చాలా బాగుంటుంది టేస్ట్.
మరి చూసారు కదండి ఆరు రకాల కారపొడులు ఎలా చేసుకోవచ్చో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.